విహారయాత్ర కథ. రచన ఓట్ర ప్రకాశరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఐదవ తరగతి పిల్లల్ని విహారయాత్రగా ఎక్కడికైనా తీసుకెళ్దామన్న ఆలోచన నాకు మా ఆవిడకు కలిగింది. మేమిద్దరం ఒక ప్రైవేట్ ప్రాథమిక స్కూల్ నందు టీచర్లుగా పనిచేస్తున్నాం. బడి యజమాని ఎల్లారెడ్డి గారు ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తూ వ్యాపార రీత్యా వెళ్లకుండా తక్కువ ఫీజులతో బడి నడుపుతున్నారు. ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. నేను విహారయాత్ర గురించి చెప్పిన మాట విని ఎల్లారెడ్డి నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అడిగాను. ఈ కాలం పిల్లల తల్లిదండ్రులు అంత సులభంగా అంగీకరించరు అన్నారు. అంగీకరించే తల్లిదండ్రుల పిల్లల్ని తీసుకెళ్దాం. చిన్నప్పుడు నేను రాయల చెరువులో 6వ తరగతి చదువుతున్నప్పుడు మా బడిలో వారు విహారయాత్రగా గండికోటకు తీసుకెళ్లారు. ఎన్నో సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ ఆ అనుభూతి మర్చిపోలేదు నేను. అందుకే మనం పిల్లల్ని అలా తీసుకెళ్తే వారి జీవితాంతం ఒక తీయని గుర్తుగా ఉంటుంది అన్నాను. ఇప్పుడు గండికోట వరకు ఏసీ బస్సులో తీసుకెళ్లబోతున్నట్లు చెప్పినా గండికోటలో బ్యాటరీతో నడిచే బళ్ళు ఉన్నాయా అని పిల్లలు అడగకపోయినా వారి తల్లిదండ్రులు అడుగుతారు. ఇంతకు మీరు ఎక్కడకు వెళ్ళాలని అనుకున్నారు అడిగారు. ఇక్కడి నుంచి 84 కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రముఖ యాత్రాస్థలమైన అంటూ చెబుతూ ఉంటే నా మాటలు అడ్డుపడుతూ, మంచి యాత్రాస్థలమే, అక్కడికి వెళ్ళాలంటే బస్సు ఏర్పాటు చేయాలి. ప్రైవేటు బడులంటే డబ్బులు గుంజే బడులన్న పేరు ఉంది. మీరేదో మంచి కోసం వెళ్ళినా చెడ్డ పేరు మనకే వస్తుంది. మీకోసం ఒక చిన్న యాత్ర ఏర్పాటు చేద్దాం. పిల్లల దగ్గర పైసా అడగవలసిన పని లేదు. భోజన ఖర్చులైనా అన్నాను. మన ఊరి బయటున్న టోల్గేట్ నుండి అడ్డదారిలో మా స్నేహితుడు బాలాజీకి పెద్ద మామిడి తోట ఉంది. మన బడి పిల్లలతో రమ్మని నన్ను ఎన్నోసార్లు రమ్మని చెప్పేవాడు. భోజన ఏర్పాట్లు వాడే చేస్తానని చెప్పాడు. ఆ తోటకు మధ్యదారిలో ఒక చెరువు ఉంది. అక్కడ పిల్లల్ని కాసేపు ఆడించవచ్చు అన్నారు. తప్పకుండా పిల్లలు ఆనందిస్తారు సార్ అన్నాను. మనకు సమస్యలు రాకుంటే సరే. ఇప్పటికీ 5వ తరగతి పిల్లల్ని తీసుకెళ్దాం. 40 మంది ఉన్నవాళ్లలో ఎంతమంది వస్తారో చూద్దాం. ఈ యాత్ర విజయవంతమైందంటే ఇంకొకసారి 4వ తరగతి పిల్లలు లేక అన్ని తరగతి పిల్లల్ని తీసుకెళ్లాలా వద్దా అనేది ఆలోచిద్దాం అన్నారు ఎల్లారెడ్డి. అలాగే మాస్టారు అన్నాను. చిన్న పిల్లలు చాలా జాగ్రత్తగా తీసుకొని రావాలి. యాత్ర అనేది సులభమైంది కాదు. ఎన్నో సమస్యలు రావడానికి అవకాశం ఉంది అన్నారు. ఆ రోజు సాయంత్రం నేను ఎల్లారెడ్డితో కలిసి స్కూటర్లో ఆయన మిత్రుడు బాలాజీ తోటకు వెళ్ళాం. దారిలో చెరువును చూసి ఈ యాత్ర తప్పకుండా సరదాగా ఉంటుంది అన్నాను.
సరదాగా ఉంటుంది. మనకు ఎటువంటి సమస్య రాకుండా ఉంటే చాలా బాగుంటుంది అన్నారు. మరుసటి రోజు ఉదయం 5వ తరగతి పిల్లలకు నేను పాఠం చెబుతున్న సమయాన ఎల్లారెడ్డి వచ్చారు. ఈ ఆదివారం యాత్రకు తీసుకెళ్తున్న సంగతి ఎల్లారెడ్డి గారు చెప్పగానే పిల్లలు ఒక్కసారిగా సంతోషంతో ఎగిరినంత పని చేశారు. యాత్ర వివరాలు పూర్తిగా చెప్తూ ఏదైనా అనుమానాలు ఉంటే ఫోన్ చేసి కనుక్కోమని నా నెంబర్ ఇచ్చారు. ఆ సాయంత్రం వరుసగా ఫోన్లు రావడం ప్రారంభించింది. వారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాను. మన బడి నుండి ఆదివారం ఉదయం సరిగ్గా 7 గంటలకు నడకతో ప్రారంభిస్తున్నాం. బడి నుండి ఊరు బయట ఉన్న టోల్ గేటుకు 2 కిలోమీటర్ల దూరం ఉంది. బడి నుండి టోల్ గేటు వరకు నడిచి రావడం కష్టమనిపించేవారు తమ పిల్లల్ని తల్లిదండ్రులు టోల్ గేట్ దగ్గర 8 గంటల లోపున రావాలి. సరిగ్గా 8 గంటలకు అక్కడి నుంచి నడుచుకుంటూ బయలుదేరతాం. చెరువు దగ్గర టిఫిన్ తినిపిస్తాం. టిఫిన్ ఇంట్లో నుంచి తీసుకొని రావాలి అని ఒక విద్యార్థి తండ్రి ఫోన్లో అడిగితే చెప్పాను. ఆదివారం ఉదయం 7 గంటలైంది. ఒక్క అబ్బాయి కూడా రాకపోవడం నాకు ఆశ్చర్యం అనిపించింది. నేను మా ఆవిడతో పాటు మరో ఇద్దరు టీచర్లు మాత్రమే ఉన్నాం. మా నలుగురు వైపు చూస్తూ మనం చెప్పిన ప్రకారం సమయం 7 గంటలైంది, మనమిక బయలుదేరదాం అన్నారు ఎల్లారెడ్డి. మేము ఐదుగురం సరదాగా మాట్లాడుకుంటూ టోల్ గేట్ దగ్గరకు చేరుకున్నాం. అక్కడ కొంతమంది విద్యార్థులు తల్లిదండ్రులతో స్కూటర్లో వచ్చి మా కోసం ఎదురు చూస్తున్నారు. కాస్త దూరం నడిస్తే ఎక్కడ పిల్లలకు శారీరక శ్రమ అనుకునే తల్లిదండ్రులను చూస్తూ నవ్వుకున్నాను. మా ఆవిడ అంతకుముందు సిద్ధంగా ఉంచుకున్న పిల్లల జాబితాలో ఎవరెవరు వచ్చారో హాజరు వేసుకొనసాగింది. అనుకున్న సమయానికి 32 మంది పిల్లలతో 8 గంటలకు మా యాత్ర మొదలైంది. యాత్ర మొదలు కావడానికి ముందు మీ సెల్ ఫోన్లు అన్నింటినీ ఈ సంచిలో వేయండి అని ఎల్లారెడ్డి గారు చెప్పగానే నిరుత్సాహంతో కొంతమంది పిల్లలు సంచిలో వేయడం గమనించాను. 5వ తరగతి చదివే పిల్లల చేతిలో సెల్ ఫోన్లు. అది పిల్లల తప్పు కాదు, వారి తల్లిదండ్రులది అనుకున్నాను. మట్టి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాం. పిల్లలతో వెళ్ళడం చాలా సరదాగా ఉంది. వారి చేత పాటలు పాడిస్తూ వెళ్తున్నాం. చెరువు దగ్గరకు చేరుకున్నాం. 3 రోజుల ముందు నేను ఎల్లారెడ్డి కలిసి చూసి వెళ్ళిన అదే చెరువు గట్టైనా నాలో ఏదో ఆనందం. చెరువు గట్టుపై వీస్తున్న గాలి పీలుస్తుంటే నాలో ఒక ఉత్సాహం కలిగింది. చెరువును చూసిన పిల్లల మొహాలు సంతోషంతో నిండిపోయాయి. అందరి కళ్లల్లో మెరుపులు గమనించాను. సార్, చేపలు వచ్చే చోట కాళ్ళు పెడితే చేపలు మనల్ని ముద్దు పెడుతున్నప్పుడు కిచకిచలు పెడుతున్నట్లు బాగుంటుంది. ఇక్కడ కూడా చేపలున్నాయి అన్నాడు ఒకడు. నీకెలా తెలుసు అని అడిగాను. పోయిన నెల పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద మాల్లోకి వెళ్ళాను. అక్కడ ఒకచోట నీరున్న తొట్టిలో చేపలున్నాయి. ఆ తొట్టిలో కాళ్ళు పెట్టి 10 నిమిషాలు ఉండడానికి 100 రూపాయలు తీసుకున్నారు. ఇక్కడ ఎంత తీసుకుంటారు సార్ అడిగాడు.
చిన్న చేపలు మృత చర్మ కణాలను సున్నితంగా తొలగిస్తాయి. దీంతో పాదాలు పునరుజ్జీవనం పొందుతాయి అన్న ఉద్దేశంతో ఫిష్ పెడిక్యూర్స్ పట్టణాల్లో వెలిశాయి. ఇక్కడ ఎవరూ డబ్బడగరు, మీరంతా జాగ్రత్తగా వరుసగా నీటిలో నిలబడండి అన్నాను. అదేమిటండి చాలా ధైర్యంగా వాళ్లను నిలబడమంటూ చెప్పారు, జారి పడితే అంది మా ఆవిడ. ఏమీ కాదు, చాలా దూరం వరకు మోకాల్లోతు మాత్రమే ఉంటుందని బాలాజీ చెప్పాడు అన్నాను. ఎగిరి తుళ్ళిపడుతున్న చేపలతో నిండిన చెరువును చూస్తుంటే నాకే ఆనందంగా ఉంటే ఇక పిల్లలు చెప్పలేనంత సంతోషంగా ఉంటారని తెలుసుకున్నాను. పిల్లలందరూ చెరువులో వరుసగా నిలబడ్డారు. ముందుగా తెచ్చిన బొరుగులు తీసి కొద్ది కొద్దిగా ఇస్తూ, ఒకేసారి మొత్తం వేయకండి, ఒకటి రెండుగా వేయండి, అయిపోయిందంటే మరలా బొరుగులు లేవు, ఎట్టి పరిస్థితుల్లోనూ కాలు ఆడించకుండా ఉండండి అని చెప్పాను. పిల్లలు బొరుగులు వేయడం ప్రారంభించారు. చేపలు రావడం ప్రారంభించాయి. మా ఆవిడ నా పక్కన నిలబడి చెరువులో బొరుగులు వేసింది. ఏమండి చాలా బాగుంది, ఓ సూపర్, చేపలు నా కాళ్ళను అంటూ చిన్నపిల్లలా గట్టిగా సంతోషంతో అంటూ నా చేతిని గట్టిగా పట్టుకుంది. సామాన్యంగా మా ఆవిడ ఇల్లు దాటిందంటే నన్ను తాకడానికి కూడా సిగ్గుపడుతుంది. అటువంటి మా ఆవిడ ఇప్పటి ప్రవర్తన చూడగానే వీణ మీటినట్లు మరెన్నో కోయిలలు కూసినట్లు అనిపించింది. పెళ్ళైన తర్వాత మొదటిసారి మా ఆవిడ ముఖంలో ఇంతటి సంతోషం చూసి మరింత ఆశ్చర్యపడ్డాను. యాత్రల విలువలు తెలుసుకున్నాను. పిల్లల వైపు చూశాను. వారు కేరింతలతో అరుస్తున్నా కాళ్ళు కదిలించకూడదన్న భావనతో చేతుల్ని బిగపట్టుకొని నిలబడ్డారు. సార్ ఇక్కడే ఉందాం, తోటకు ఇంకొక రోజు వెళ్దాం అని ఒక అబ్బాయి అన్నాడు. కొంత సమయం తర్వాత బొరుగులు అయిపోయాయి సార్ అంటూ బిక్కమాంతో పిల్లలు చెప్పారు. మీరెలాంటి పని చేస్తారని తెలిసే హెచ్ఎం గారు దాచి ఉంచారట, ఆయన ఇప్పుడే చెప్పారు, ఈసారి జాగ్రత్తగా వాడండి అంటూ మరిన్ని బొరుగులు అందరికీ పంచాను. మరికొంత సమయం అక్కడే గడిపారు. ఆ తర్వాత అందరినీ చెరువు దగ్గరున్న గుడి దగ్గరకు తీసుకెళ్లాం. మీరు తెచ్చుకున్న టిఫిన్ ఇక్కడ తినండి, నీళ్లు తాగడానికి బోర్లో నీళ్లున్నాయి అన్నాను. లేదు సార్, మేము వాటర్ బాటిల్లో తెచ్చుకున్నాం అన్నారు. నీళ్లు ఇక్కడే దొరుకుతాయని చెప్పానుగా అన్నాను. అవి తాగితే జబ్బు వస్తుందని మా అమ్మ చెప్పింది అన్నాడు ఒక విద్యార్థి. జంక్ ఫుడ్ తింటే, కంపెనీ కూల్ డ్రింక్స్ తాగితే జబ్బు రాదు, కానీ గ్రామంలోని బోర్ నీళ్లు తాగితే జబ్బు వస్తుంది అనే భావించే తల్లిదండ్రులు ఉన్నారు అనుకున్నాను. టిఫిన్ అందరూ పూర్తి చేసుకున్నారు. ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి, సార్ అదేం చెట్టు అంటూ చూపించాడు.
ఈత చెట్టు, వాటి పళ్ళు చాలా తీయగా ఉంటాయి, ఇంతవరకు తినలేదా అని అడిగితే లేదన్నట్లుగా తలాడించాడు. అటుగా వెళ్తున్న ఒక అబ్బాయిని చూశాను. వాడికి సుమారు 15 సంవత్సరాలు ఉండొచ్చు. ఆ అబ్బాయికి 20 రూపాయలు ఇచ్చి ఈత పండ్లు కోసివ్వమని అడిగితే వాడు ఆ డబ్బులు నా చేతిలోనే పెడుతూ, సారు గడ తీసుకుని వచ్చి పళ్ళు కోసిన తర్వాత తీసుకుంటాను అంటూ వేగంగా వెళ్ళాడు. మరికొన్ని నిమిషాల్లో కత్తి కట్టిన పొడుగాటి కర్ర తీసుకుని వచ్చి ఈత పండ్ల గెలను కోసిచ్చాడు. వాడు గెల నుంచి పండ్లను తుంచి ఒక చోట వేశాడు. అందరూ పండ్లను చాలా బాగున్నాయంటూ తినసాగారు. వాడికి 20 రూపాయలు ఇవ్వడం చాలా తక్కువ అనిపించి ఎక్కువ ఇద్దామనుకున్నాను. మా హెచ్ఎం 50 రూపాయల నోటు తీసిచ్చారు. వాడు సంతోషంతో చేతులు జోడించి వెళ్ళాడు. ఆరోగ్యానికి హానికరం చేసే పిజ్జాలు, బర్గర్లు తినడానికి అలవాటు పడ్డ వీళ్లకు ఎన్నో పోషక విలువలున్న ఈ ఈత పండ్ల గురించి తెలీదు అన్నారు ఎల్లారెడ్డి. నేను ఈత పండ్లలో ఉన్న పోషక విలువల గురించి చెప్తే ఆశ్చర్యంగా విన్నారు. మా ఆవిడ నా దగ్గరకు వచ్చి ఇలాంటి సమస్య వస్తుందనుకోలేదు అంది. ఏమైంది అనుమానంగా అడిగారు హెచ్ఎం. అశ్వని నా దగ్గరకు వచ్చి 2 వేళ్లు చూపించి వెంటనే వెళ్ళాలి అంది. అక్కడెక్కడైనా చెట్టు చాటుకు తీసుకెళ్ళి కూర్చోమని చెప్పు అన్నాను. లేదండి, దానికి లెట్రిన్ నందే కూర్చోవాలట అంటూ ఏడుస్తోంది అంది. ఆరుబయట చాటుగా కూర్చోవడం గురించి నీవే మెల్లగా సర్ది చెప్పాలి అన్నాను. చెప్పబోతే యాక్తు నేను లెట్రిన్లోనే కూర్చుంటాను అంటూ ఏడుస్తోంది. నేను ఏం చెయ్యాలన్నట్టుగా హెచ్ఎం వైపు చూశాను. ఇంతకు మునిపే మా స్నేహితుడు బాలాజీ వస్తున్నట్టు ఫోన్లో చెప్పాడు. వాడి గ్రామంలో ఏదైనా ఏర్పాటు చేయగలడా చూద్దాం, అదిగో వస్తున్నాడు అన్నారు ఎల్లారెడ్డి. బాలాజీ రాగానే జరిగింది చెప్పాడు. మా గ్రామంలో ఒకరింట్లో టాయిలెట్ కట్టి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ముంబైలో ఉన్నారట. లెట్రిన్ లేకుంటే రామని చెప్పడం వల్ల సంవత్సరానికి ఒకసారి వచ్చే పిల్లల కోసం కట్టారట. వారింటికి తీసుకెళ్తాను అన్నాడు. అశ్వని స్కూటర్ వెనక కూర్చోగానే బాలాజీ బయలుదేరాడు. ఈ కాలం పిల్లల కోసం బడి ఎన్నుకొనడానికి తల్లిదండ్రులు మొదట చూసేదేమిటో తెలుసా? టాయిలెట్ గదులు శుభ్రంగా ఉంటేనే బడిలో చేరుస్తారు. మన బడి టాయిలెట్ గదులు శుభ్రంగా ఉండడం చూసి ఒక అబ్బాయి తల్లిదండ్రులు వారింటి పక్కనే ఉన్న కాన్వెంట్ బడి వదిలి ఇక్కడ చేర్పించుతున్నట్లు చెప్పారు అన్నారు ఎల్లారెడ్డి. పిల్లలు గుడి ముందున్న చెట్ల దగ్గర ఆడుకుంటున్నారు. మరికొంతసేపటికి అశ్వనితో కలిసి స్కూటర్ మీద వచ్చాడు బాలాజీ. అంత తొందరగా వచ్చేసరే అన్నాను. ఎత్తుపల్లాలున్న స్కూటర్పై వెళ్లడం వల్ల అశ్విని నిగ్రహించుకోలేక మధ్యలోనే నిలబడమని చెప్పింది. అక్కడే చెట్టు చాటుకెళ్ళి టాయిలెట్కు వెళ్ళింది నవ్వుతూ అన్నాడు బాలాజీ. మరి నీళ్లు?
పొలానికి వెళ్తున్న నీటి కాలువను చూపించాను అన్నారు బాలాజీ. ఎత్తుపల్లాలున్న రోడ్డు మీద గర్భిణీ స్త్రీలు ఆటోలోనో బస్సులోనో వెళ్తే సులభంగా ఆసుపత్రికి వెళ్లకుండానే ప్రసవం అవుతుందన్న జోక్స్ ఎన్నోసార్లు చదివాను. అలాగే ఇప్పుడు అంటూ నవ్వాను. చెరువు నుండి బయలుదేరుతున్నప్పుడు చింత చెట్ల దగ్గర పిల్లలు కాసేపు ఆడుకున్నారు. ఎల్లారెడ్డి తన సంచిలో ఉన్న ఉప్పు కారం పొట్లాలను బయటపెట్టారు. ఒక బండ మీద చింతకాయలు చితగొట్టి ఉప్పు కారం కలిపి తాను తిన్న తర్వాత వాటి రుచి ఎలా ఉంటుందో పిల్లలకు కొద్ది కొద్దిగా ఇచ్చాడు. సగం మంది పిల్లలు బాగుందంటే మరికొంతమంది పులుపు కారం అంటూ ఊసేశారు. మామిడి తోటలో గండుచీమ ఒకటి తనకన్నా బరువు కన్నా ఎన్నో రెట్లు పెద్దదైన ఆహారాన్ని మోసుకెళ్ళడం అందరూ వింతగా చూశారు. చెట్టు కింద పిల్లలు ఆడుకుంటున్నారు. మరి కాసేపట్లో భోజనాలు వస్తాయని బాలాజీ చెప్పాడు. ఇంకొకసారి మా బడి మాస్టర్ల కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెలలో ఒక ఆదివారం వద్దామనుకుంటున్నాం బాలాజీ అన్నారు హెచ్ఎం. భోజన ఏర్పాట్లు నేను చేస్తానురా బాలాజీ చెప్పాడు. మేము వచ్చి వంటలు చేసి తిని సాయంత్రం వెళ్తాం అన్నారు. చాలా మంచి ఆలోచన సార్ అంది మా ఆవిడ. ఇప్పుడు యాత్రలంటే అర్థం లేకుండా పోయింది. ఆ కాలంలో జాతరకు వెళ్తే ఎవరు హోటల్ గది తీసుకుంటారు? గుడి ఆవరణలో, మైదానాల్లో నేల మీద పడుకొని కబుర్లు చెప్పుకుంటూ సరదాగా గడుపుతారు. అప్పుడే వారి మధ్య ఆప్యాయతలు, అనుబంధాలు మరింత గట్టిపడతాయి. కొత్త అనుభవాలు వారిలో చోటు చేసుకుంటాయి అన్నారు ఎల్లారెడ్డి. నేటి తల్లిదండ్రులు పిల్లలతో యాత్రలకు వెళ్ళడం చాలా అరుదు. వెళ్ళినా శారీరక శ్రమ ఉండకూడదు, నడవకూడదు, అన్ని వసతుల గది దొరకాలి, మంచి భోజనం కావాలి. ఇలాంటి ఆలోచనలతో డబ్బు వెదజల్లుతూ యాత్రలు చేస్తున్నారు. ఈ పిల్లలు పెద్దవారైన తర్వాత అలాగే చేస్తున్నారు. మొక్కై వంగనిది మానై వంగుతుందా అన్నాను. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.